చేత్తో పట్టుకో. రెడీ రెడీ బాబు, అందరికీ హాయ్. ఆ, నేను పక్కనే మీ ఊరి మాచర్ల పక్కనే ధర్మవరం అనే గ్రామానికి వచ్చాను. ఇక్కడ సుబ్బయ్య స్వామి గారి, సుబ్రహ్మణ్య స్వామి గారి ఆరాధన మహోత్సవాలు ఉంటాయి. సో అక్కడికి వస్తే పట్టుబట్టి థియేటర్ వాళ్ళు నన్ను రోడ్డు మీద బ్లాక్ చేసి తీసుకుని లాక్కొచ్చి మీ ముందు పడేశారు. అరే మా ఊరు వచ్చి మా థియేటర్ ముందుకు వచ్చి అండ్ పైగా ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి గారితో అక్కడ వార్నింగ్ కూడా ఇప్పించారు. సో ఎప్పుడో చేయలేకపోతే బాగుంటుంది. సో అందుకని ఖచ్చితంగా మిమ్మల్ని వచ్చి కలిసి వెళ్దామని వచ్చాను. సినిమా నచ్చిందా మీ అందరికీ? సో ఈ సంక్రాంతికి చాలా పెద్ద సక్సెస్, పెద్ద హిట్ ఇచ్చారు. సో థియేటర్ కూడా చాలా బాగుంది, శ్రీనివాస్ మహల్. సో జానీ గారికి సో బెస్ట్ విషెస్ చెప్తున్నాను. సో సినిమా చూడండి, చూడని వాళ్ళు మళ్ళీ మళ్ళీ వచ్చి వాళ్ళకి చెప్పి సినిమా మళ్ళీ మీ అందరి ఫ్యామిలీతో వచ్చి చూడండి. So thank you, thank you so much.
ఇదిగోండి
నేను వస్తా, నేను వస్తా.
బ్రదరు, వదిలేయండి బ్రదరు. మనం పిలిచాము, ఆయన గౌరవంగా వచ్చారు. ఆయన ఇబ్బంది, ఆయన అసలు ఎంత ఇబ్బందుల్లో ఉండి వచ్చారంటే
మీరు రండి, పైకి రండి.
వద్దు, నేను నేను హైదరాబాద్ నుండి వచ్చాను రండి, వద్దు రండి, మీరు రండి. నేను బాధ పెట్టానని ఎంత బాధపడుతున్నాను.
పర్లేదు పర్లేదు, నా కోసం
నాన్నగారితో మాట్లాడి చాలా thanks మీకు.
నేను వస్తా, మీరు
మాచర్ల పట్టణం పరిసర గ్రామాల ప్రజలకు గొప్ప శుభవార్త. రాఘవేంద్ర పాలీక్లినిక్, మాచర్ల, మాచర్ల, మాచర్ల. మా వద్ద ఎన్నో సంవత్సరముల అనుభవం కలిగిన ఎంఎస్ ఆర్థో డాక్టర్ బి వెంకటేశ్వర్లుచే వైద్య సేవలు అందించబడును. అత్యంత ఆధునిక వైద్య పరికరాలచే తలనొప్పి, మెడనొప్పి, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, సయాటికా, డిస్క్ తిమ్మిర్లు, అరికాల మంటలు, కండరాల నొప్పులు, వెన్నుముక సమస్యలు, నరాల నొప్పులు, విరిగిన ఎముకలకు సర్జరీలు, వెన్నుముక సర్జరీల వంటి సమస్యలకు ప్రత్యేక వైద్యం చేయబడును. అంతేకాకుండా ప్రతి ఆదివారం ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు డాక్టర్ శ్రీనివాసరావు ఎంఎస్ చెవి, ముక్కు, గొంతు, తల, మెడలకు శస్త్రచికిత్సలు అందించబడును. మా వద్ద ఎండోస్కోపీ సౌకర్యం కలదు. మా అడ్రస్ రాఘవేంద్ర పాలీక్లినిక్, మోహన్ రావు గారి హాస్పిటల్ ఎదురు, రామా టాకీస్ లైన్, మాచర్ల.
మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.